మీనా విషయంలో ప్రభావతి మీనాని తప్పు పట్టడం ఒక ఆనవాయితీలాగా పెట్టుకుంటుంది. ఇక మీనా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఆఖరికి ప్రభావతి రూమ్ను కూడా క్లీన్ చేసి వెళ్తూ ఉంటే ఇంతలో ప్రభావతి స్నానం చేసి వచ్చి, ఏంటి ఈ పూల పిల్ల నా రూమ్లోకి వచ్చింది, ఓహో ఉత్తమ కోడలు అనిపించుకోవడం కోసమేమో, అయినా చేప పిల్లకి ఈత నేర్పించాలా ఎవరైనా, అలాగే ఈ తక్కువ స్థాయి పిల్లకి ఇలాంటి నాటకాలు ఎవరైనా నేర్పించాలా, ఎందుకు వచ్చిందో ఏమోలే అని అయితే అనుకుంటూ, ఇందాక చైన్ పెట్టానే స్నానానికి వెళ్ళేటప్పుడు కానీ చైన్ కనిపించడం లేదు, నాకు తెలిసి ఆ పూల పిల్లే చేతి వాటం చూపించి తీసేసి ఉంటుంది, వాళ్ళు పుట్టింటికి పంపించేద్దామని, ఎప్పుడు ఇలాంటివి చూసుండరు కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే మీనాని అడుగుదాం అన్నట్టు వెళ్తుంది. కానీ అడిగితే ఎవరైనా దొంగ నేను దొంగతనం చేశాను అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. అందుకే తన రూమ్లోకి వెళ్ళి చెక్ చేద్దామని మీనా రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న బట్టలు అన్నీ గందరగోళం చేసేసి మీనా బ్యాగ్లో కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో మీనా వస్తుంది. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు, నా రూమ్లో బట్టలన్నీ ఇలా చిందరవందర చేసేసారని అయితే అంటూ ఉంటే, నా చైన్ కనిపించడం లేదు, నువ్వే తీసావు కదా అని అయితే అనడంతో మీనా షాక్ అయ్యి, అదేంటి అత్తయ్య గారు నన్ను అలా అంటున్నారు, నేను ఎందుకు తీస్తాను మీ చైను, కనీసం నేను చూడను కూడా చూడలేదు కదా అని అయితే అంటూ ఉంటే, ఓ అబ్బా ఎంత బాగా చెప్తున్నావు అబద్ధాలు, అయినా మీలాంటి వాళ్ళకి ఇది అలవాటే కదా, మర్యాదగా నా చైన్ నాకు ఇచ్చేయి అని అయితే అంటూ ఉంటే, అత్తయ్య మీరు ప్రతిసారి ఇలాగే నా విషయంలో తప్పు పడుతూ ఉన్నారు, అయినా మా నాన్న నన్ను అట్లా పెంచలేదు, విలువలతో పెంచాడు, నేను చచ్చేంత వరకు ఆ విలువలతోనే బతుకుతాను అని అయితే చెప్తూ మీనా ప్రభావతికి ఎదురు తిరుగుతుంది, నేను చేయలేదు అన్నట్టు. ఇంతలో సత్యం ప్రభావతి చైన్ తీసుకుని వచ్చి బాత్రూంలో పడేసావేంటి, నీకు ఈ మధ్యన మతిమరుపు బాగా పెరిగిపోయిందని అయితే అంటూ ఉంటే, ఆ చైన్ చూసి అవునా నేను పడేసుకున్నానా అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా అడుగుతుందనమాట, అత్తయ్య గారు మీకు ఇది బాగా అలవాటు అయిపోయింది, నా మీద నిందలు వేసి తప్పులు వేయాలని చూస్తున్నారు, మేమెంత తక్కువ స్థాయి అయితే మాత్రం ఇలాంటి పనులు అయితే చేయమండి అని అయితే అంటూ, ఇంకొకసారి ఇలా అయితే మాట్లాడి నన్ను బాధ పెట్టకండి అంటే, ఓహో అబ్బా బాగా చెప్పుకొచ్చావులే, నువ్వే నా చైన్ బాత్రూంలో పడేసి దొంగతనం చేసేసి బాత్రూంలో పడేసింది కాకుండా మీ మామ ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చేసరికి బాగా నోరొచ్చి బాగా నన్నే బుకాయిస్తున్నావే, నీ వేషాలు నాకు తెలియదు అనుకుంటున్నావా, మీ తక్కువ స్థాయి వాళ్ళు ఇలాంటివి ఎన్నో చేస్తుంటారు, నా దగ్గర కాదు నీ ప్రలాభాలు అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. మీనా ఎంత చెప్పినా కూడా ప్రభావతి అయితే అర్థం చేసుకోదు, కావాలని తనని మాట్లాడుతూ నొచ్చుకునేలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. మీనా ఆ బాధతో ఉంటే ఇంకా అప్పుడే ఈ పార్వతమ్మ ఫోన్ చేస్తుంది మీనాకి. ఇంకా చిరాకు కోపం అంతా పార్వతమ్మ మీద చూపిస్తుంది మీనా.